హాయ్ హలో అండి, ఇదైతే నా Saturday full day routine అనమాట. మార్నింగ్ అయితే నేను బ్రష్ చేసేసుకుని గదులన్నీ తుడిచిన తర్వాతే స్టవ్ వెలిగించే అలవాటు అండి నాకైతే. సో అప్పుడైతే ఆ తర్వాత మార్నింగే హాట్ వాటర్ పెట్టేసి ఏం చేస్తున్నాను అంటే జావ చేస్తున్నానండి. జావ మా వారు మార్నింగ్ తాగుదాము అన్నారని చెప్పేసి చేస్తున్నాను. అంటే యాక్చువల్గా ఇడ్లీ పిండి ఉంది, టిఫిన్ వేసుకుందాము అంటే వద్దు జావ తాగుదాం ఈరోజు అన్నారు. అంటే ఆయన కోసం నాకు టిఫిన్ వేసుకోమన్నారు, బట్ నేను కూడా బ్రేక్ చేశాను అనమాట ఇంకా. సో జావ ఒకటే అయితే సరిపోదు కాబట్టి దాంతోపాటు ఆమ్లెట్ కూడా తీసుకున్నామన్నమాట. సో ఆమ్లెట్ అయితే నేను ఎర్లీ మార్నింగ్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా ఆమ్లెట్ ఇలానే వేస్తానండి. అంటే వాటర్ వేసి ఉప్పు కారం వేసి కలిపేసి వేస్తారు కదా, అలా కాకుండా డైరెక్ట్ ఆయిల్లో వేసి వేస్తాను అనమాట. సో దీనిపైనే ఒక్కొక్కసారి ఇలా వేసేస్తాను, లేదంటే మొత్తం కట్టేసాక ఉప్పు కారం అది వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కోలా వేస్తారు. నాకు ఎప్పుడు ఎలా కుదిరితే అలా చేస్తానండి నేనైతే. సో ఇక్కడతో అయితే ఒక పక్కనేమో జావ అయిపోయింది, ఇంకొక పక్కనేమో ఆమ్లెట్ కూడా వేసాను కదా. ఇంకోటి ఏంటంటే అప్పుడే ఫ్రిడ్జ్లో ఎండి పెరుగు తీసానండి. పెరుగు అయితే స్టోర్ చేసి ఉంచుతామన్నమాట. 1 లీటర్ ఒకసారి తెచ్చుకుని ఉంచుతాము అస్తమాను. అంటే బయటికి వెళ్ళి తీసుకునేదే పెరుగు, రెగ్యులర్గా ఇక్కడ దొరకదు కాబట్టి పాలు అది కాచేమి తాగుతాం. పాలు ప్యాకెట్ ఉన్నప్పుడు తోడు పెట్టడానికైతే పాల ప్యాకెట్తో రాదని చెప్పేసి ఇంకా పెరుగు ప్యాకెటే కొంటామండి. సో నేనైతే పల్చగా మజ్జిగ కూడా చేసేసాను అనమాట. మేము జావ రెగ్యులర్గా తాగినప్పుడు ఎలా తాగుతాము అంటే డెఫినెట్గా లెమన్ అయితే ఉండాలండి. మాకు లెమన్ ఉంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అన్నది. లేదు అంటే తాగినట్టు అనిపించదు, ఏంటో అలా అలవాటు చేసేసుకున్నాము. యాక్చువల్గా అయితే చాలా బాగుంటుంది. ఇలా తీసుకుని మీరు కూడా ట్రై చేసి చూడండి ఈసారి ఎప్పుడైనా. నేనైతే మజ్జిగ చేసినప్పుడు డెఫినెట్గా నిమ్మకాయ అయితే నాకు ఉండాలండి మజ్జిగ తాగినప్పుడు. ఇదేంటి దాంతోపాటు జీలకర్ర కూడా కంపల్సరీ అనమాట. రెగ్యులర్గా ఇవి రెండు వేసుకుని తాగి మాత్రమే పడుకున్నప్పుడు అయితే అలా చేస్తాము. సో అది అయిపోయింది కదా, ఇంకా అక్కడితో ఆ పని అయితే అయిపోయిందండి. ఆ తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి కదా. నాకు ఇక్కడ ఎండ అది తగలదు కాబట్టి లోపలికి పురుగు అవి పట్టేస్తూ ఉంటాయండి. సో నేనేం చేస్తానంటే ఒక బాస్కెట్ పెట్టుకుని దానిలో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట అన్నీ కూడాను. అంటే రెగ్యులర్గా యూజ్ చేసే ఓపెన్ చేస్తూ రెగ్యులర్గా వాడతాను కాబట్టి ఏమీ ఉండదు. కానీ ఇలాంటి పప్పులు ఇవి అప్పుడప్పుడు తీస్తాను, అంటే వీక్లీ ట్వైస్ కానీ అప్పుడప్పుడు కదా. సో పాడవుతాయని చెప్పేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసే ఉంచుతానండి. అలాగా ఇది కూడా నానబెట్టేసుకున్నా, సాటర్డే కాబట్టి కందిపప్పు చేద్దాం అనుకుంటున్నాను. బట్ టమాటాస్ చాలా కాస్ట్ ఉన్నాయి, 100 రూపీస్ ఉన్నాయని అయితే కొనలేదు కదా.
ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. మజ్జిగ అయితే చేసి పక్కన పెట్టాను, తాగినప్పుడు వేసుకుందాం. చల్లారాలి కదండి జావ అన్నది, చల్లారకుండా కొంతమంది వేసేసుకుంటూ ఉంటారు, బాగోదండి అసలు. అసలు అలా చేస్తే ఏదోలా అనిపిస్తుంది అన్నమాట. సో ఇంకొక పక్క అయితే నేను ఆల్రెడీ మార్నింగే వాష్ చేసేసుకున్నానండి. సింక్ అంతా ఖాళీ చేసి పక్కన పెడతాను అనమాట. మొత్తం అలా పేర్చి ఉంచుతాను. తర్వాత కింద అయితే నేను సర్దుకుంటాను అనమాట. ఫస్ట్ ఈ పని చేసిన తర్వాతే మిగతావి స్టార్ట్ చేస్తూ ఉంటానండి. ప్యారలల్గా ఏమన్నా వంటది చేసుకుంటూ ఉన్నా అవి మటుకి తోమేసి పక్కన పెడతాను. ఇలా గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను కదా. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే తాగేసానండి ఫస్ట్. ఇంకా తర్వాత అయితే సాల్ట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము మేము. అదేంటి అవి రీఫిల్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా అక్కడే పెట్టేశాను ప్యాకెట్స్. సో ఈ ప్యాకెట్స్ అయితే ఇప్పుడు రీఫిల్ చేస్తాను. ఇంకా పప్పు అయితే వేసేసాను కదా, సో దానిలోకి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే క్యారెట్స్ తీసుకున్నానండి మొన్న. కాస్ట్ ఎంత పెట్టినా సరే క్యారెట్స్ అయితే అసలు ఫ్రెష్వే మంచిగా ఉండే దొరకనే దొరకట్లేదండి. ఏంటో ఒక్కొక్కసారి ఎంత బాగుంటాయో అసలు, ఇదివరకు భలే ఉండేవి, ఇప్పుడు తినాలనే అనిపించట్లా. పచ్చి నోటిని తినేసేవాళ్ళం, ఇప్పుడు అలా అస్సలు అనిపించట్లేదండి. అవైతే కడిగేసుకున్నానా, ఈ పప్పును కూడా నానిపోయింది. సో పప్పులోకి అయితే ఏం వేద్దామా అని అనుకుంటూ ఉన్నాను, బట్ నా దగ్గర అయితే ఆకుకూర ఉందన్నమాట. ఇదిగోండి సాల్ట్ ప్యాకెట్స్ కట్ చేసేసి ఫిల్ చేసేసుకుంటున్నాను డబ్బాల్లోకి అయితే. నా దగ్గర మొన్న తీసుకున్న మునగాకు తెలగపిండి కొంచెం వండితే కొంచెం ఉంచానండి ఆకు నేను. ఆ ఆకునైతే ఇప్పుడు కడిగేసుకుని పెడుతున్నా. ఆ ఆకు అసలు అండి ఎంత ముంచుతున్నా నీళ్ళలోకే ములగలేదు. మునగాకు భలే అనిపించింది నాకు. నేను బలవంతంగా తోసేకొలది అది ఇంకా పైకి వస్తానే ఉంది కానీ ఎక్కడ మొలగలేదు ఆకైతే. తర్వాత అయితే ఇలా వేసేస్తున్నానండి నేనైతే. ఇంకా కుక్కర్లో వేసేసి డైరెక్ట్గానే కుక్కర్ పెట్టేస్తానండి. ఒక 3 విజిల్స్ అయితే వేస్తాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసాను ఒక 2. ఇంకొక పక్క ఏమో మార్నింగ్ మజ్జిగ అయితే కొంచెం ఎక్కువే చేశాను. మెంతులు అది వేసి పెట్టచ్చు, ఓవర్ హీట్ చేసినట్టు పింపుల్స్ అవి వస్తున్నాయి కదా అని చెప్పేసి. ఇంకా పక్కనైతే బ్యాలెన్స్ జావ కూడా ఉందండి, తాగేసాము. తాగిన తర్వాత కొంచెం బ్యాలెన్స్ ఉంది, ఆ బ్యాలెన్స్ అనమాట అది. ఈ పక్కనేమో రైస్ కడిగేసుకుంటున్నాను. ఇవన్నీ ప్యారలల్గా ఒక్కసారే చేసుకుంటూ వస్తానండి అసలు. సో ఇంకొక పక్కనేమో ఒక చేత్తో వీడియో తీస్తూ ఉంటాను అనమాట. ఒక చిన్న క్లిప్ తీసి మళ్ళీ ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ పని చేసుకోవడం, మళ్ళీ క్లిప్ తీయడం, ఇలానే సరిపోతుంది. ఒక 2 సార్లు అయితే వాష్ చేసేసానండి వాటర్ వేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, జనరల్గా కుక్కర్ పెట్టడానికి రెడీ చేసేసాను. బట్ కుక్కర్ అయితే అప్పుడే పెట్టలేదులేండి, వేడిగా తినడం అంటేనే కొంచెం ఇంట్రెస్ట్ నాకు. సో వేడిగా తినొచ్చు, అప్పుడే తొందర ఏముందిలే అని నేనేం పెట్టలేదు, జస్ట్ రెడీ చేసి అయితే ఉంచాను అంతే. ఈ కుక్కర్ అయితే నేను ఊర్లోనే కొనుక్కుని వచ్చానండి, 2400 పడింది కాస్ట్. ఇంకొక పక్క ఏమో క్యారెట్ అయితే, క్యారెట్ యాక్చువల్గా మా మదర్ చేస్తారనమాట. ఇలాగా మొత్తం క్యారెట్స్ అన్నీ నీట్గా పైన తోలు తీసేసి తురిమేసుకున్నాను. సో ఇది చూడండి, ఇక్కడైతే పప్పు అనమాట. ఇది ఒక పక్క అయిపోయింది, ఆవిరి కూడా బాగా వస్తుంది కదా. మొన్నటి నుండి ఈ వ్లాగ్లో అయితే మినీ వ్లాగ్లో అయితే పొట్లం తెగ చూపించాను కదండి. యాక్చువల్గా నేను ఆ రోజు తీసుకుంది పచ్చిశనగపప్పు, అసలు తాలింపులో కూడా లేదు, ఉప్మాలో అని చెప్పి తీసుకుంటాడు వెరైటీగా కట్టాడా అని చూపించాను అనమాట. నేనైతే ఎందుకు తీసుకున్నా అంటే ఎక్కువ మాల్స్లోనే కొనేస్తా, డీమార్ట్లో ఇలా చిన్న షాపుల్లో తీసుకుంటే ఇక్కడ కాస్ట్ ఎక్కువ తీసేసుకుంటాడండి, అందు గురించి తక్కువే తీసుకున్నాను నేను, 100 గ్రామ్సే. ఇంకా జీడిపప్పు, వేరుశనగుళ్ళు, ఇలాగ పచ్చి శనగపప్పు, ఇంకా మినప్పప్పు ఇవన్నీ వేసి ఉంచాను కదా. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నానండి. క్యారెట్ తురుము ఫ్రై చేయడం అనమాట. బాగా డీప్ ఫ్రై ఏం చేయనండి, కొంచెం కచ్చా బిచ్చాగా అయిపోతే సరిపోతుందన్నమాట. అలా అయిపోతే దాన్ని అయితే తీసుకుని సర్వ్ చేసేసుకుంటాము. సో అంటే కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి అలా ప్రిఫర్ చేస్తాను. ఇలాంటివి కాకపోయినా వేరే అయినా చేసుకోవచ్చు. ఏది చేసినా నేను డీప్ రోస్ట్ చేయనండి పెద్దగా, ఎందుకంటే డీప్ రోస్ట్లే నేను చాలా తక్కువ చేస్తాను, ఎందుకంటే హెల్త్ కోసం అనమాట. అంత నేనేం ప్రిఫర్ చేయను. సో చూస్తుంటేనే బాగుంది కదా, మంచిగా అన్నీ వేసి తాలింపు పెడుతుంటే నిజంగా నా క్యారెట్ ఫ్రై కూడా అలానే వచ్చిందండి, చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తే మీకు ఎంత టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుందో, నిజంగా నా ఫ్రై కూడా అలానే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, అదిగోండి ఇదైతే ఒక చేత్తో ఆపేసుకుని ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో వీడియో తీయడం మీద ఆపుతానన్నమాట. నేనైతే గరిటెతో వెంటనే తిప్పలేను. ఇంకా ఇవన్నీ వేసాను. సో ఫైనల్గా అయితే ఇవి ఫస్ట్ వేయనండి, నేను ఎప్పుడు తాలింపు వేసినా కూడా లాస్ట్లోనే వేస్తాను, ఎందుకంటే వెంటనే బ్లాక్ వచ్చేస్తాయి ఇవి. అవి బ్లాక్ వచ్చిందంటే ఇంకా నాకు ఆ కూరలను చూస్తేనే ఏంటోలా అనిపించేస్తుంది, అందుకు నేను లాస్ట్లోనే వేస్తాను ఎండుమిరపకాయ ఎప్పుడు కూడాను. ఫస్ట్ అయితే అసలు వేయను. ఇదైతే ఇంగువ అండి, స్పెషల్గా ఏ తాలింపులు వేసినా ఇంగువ వేస్తానే ఉంటాను కంపల్సరీ. ఇంగువ ఇంట్రెస్ట్ అనమాట నాకు. కొంచెం పప్పు తాలింపుల్లో వీటిల్లో బాగా వేస్తూ ఉంటానండి నేనైతే. సో ఇలా అయితే క్యారెట్ ఫ్రై అయితే ముగించేసా. ఇంకా ఊరు వెళ్ళేది ఉందండి మాకు, అందుకోసమే ఒక్కసారి చేసేసాను అనమాట. యాక్చువల్గా కొన్ని ఆపొచ్చు, ఎప్పుడు కూడా హాఫ్ చేసి హాఫ్ ఆపేసి ఏదన్నా రైస్ ఐటెం చేస్తే ఆ రైస్ ఐటెంలో వేస్తాను. సరేలే ఇంకా ఎలానో అని చెప్పేసి చేశాను. ఇద్దరికే కదా, ఇంత ఎక్కువ ఏం చేయనండి ఎప్పుడు కూడా. బట్ ఉంచేసి కుళ్ళబెట్టి పాడేసే కన్నా కూడా ఎందుకు తినడమే బెటర్ కదా అని చెప్పేసి చేసాము. అలా అయినా కూడా కొంచెం బ్యాలెన్స్ ఉంచానండి దాన్ని.
సో ఇదిగోండి మొత్తం తురుమంతా వేసేసుకున్నాను. ఇలాగా దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఫ్రై చేస్తూ ఉంటాను. బాగా డీప్ ఫ్రై మీరు పిల్లలకి పెట్టాలన్నా కూడా వాళ్ళు చాలామంది క్యారెట్ బీట్రూట్ తిన్నరు, అప్పుడు క్యారెట్ని ఇలా తురిమేయచ్చు, బాగా అనిపిస్తుందండి నిజంగా. నేను వేసిన తాలింపులన్నీ వేసి మీరు ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది నిజంగా. దీంతో పాటు కొద్దిగా బీట్రూట్ కూడా వేసేసుకోవచ్చు, అప్పుడు పిల్లలు బీట్రూట్ తినేసినట్టు అయిపోద్ది, ఇటు క్యారెట్ తినేసినట్టు అయిపోద్ది. ఇంక ఈ పప్పునైతే అలా పెట్టి ఉంచేసాను కదా, ఈ పప్పునైతే ఇప్పుడైతే ఉప్పు కారం వేసేసి నేనైతే ఇప్పుడు మెదుపుతున్నానండి. కంప్లీట్గా మెదిపిన తర్వాత అయితే చింతపండు చిన్న పిక్క నానబెట్టి ఆకుకూర వాడినప్పుడు చింతపండు వేస్తేనే బాగుంటుందని నాకు అనిపిస్తుంది ఆకుకూర పప్పులోకి. సో చిన్న పిక్క చింతపండు నానబెట్టాను, అది కూడా వేసాను. ఇంకొప్పుడు వాటర్ కూడా యాడ్ చేసానండి. ఇప్పుడు స్టవ్ మీద ఉంచుతాను అనమాట కోసేపు. ఇంకొక పక్కన ఫ్రై అవుతూ ఉంది, ఇంకొక పక్కనేమో దీనిలో తాలింపు ఒకటి అనమాట, తాలింపు రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ తాలింపు కూడా వేసేస్తానండి వెంటనే. ఒక పని అయిపోయినట్టు అనిపిస్తుంది కిచెన్లో పని అయిపోయిందంటే. ఇక్కడైతే నేను సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక బీట్రూట్ అని చెప్తూ ఆపేసా, బీట్రూట్ కూడా ఇలా తురిమి కొంచెం అది కొంచెం ఇది వేసుకున్న చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేనైతే పప్పు తాలింపుకి రెడీ చేసేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర ఇవన్నీ ప్లేట్లో వేసేస్తే ఒకసారి వేయాలి. ఫస్ట్ అయితే ఎప్పుడు కూడా కరివేపాకు వేస్తానండి. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత కరివేపాకు వేస్తాను, లాస్ట్లోనే వేస్తాను మిరపకాయ, ఆవాలు జీలకర్ర ఇవన్నీ త్వరగా మాడిపోయే ఐటమ్స్ కదా అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇలా స్లోగా తాయితీగా అయితే పనులన్నీ చేసుకుంటానండి నేనైతే. హోప్ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్గా మీకు కనుక ఈ వ్లాగ్, నా వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. దేంటి ఇక్కడ కూడా చూసారా, ఇంగు వేసేసాను అనమాట. తాలింపు అయిపోయిందా, ఇంగు వేసా, లాస్ట్లో ఏగిపోయింది ఇంక తాలింపు, ఎండుమిరపకాయలు కూడా వేసేసానండి. సో ఫైనల్గా అయితే ఈ పప్పు తాలింపు పని కూడా అయిపోయింది. పప్పు ఒక పక్కన అవుతూనే ఉంది, ఇంకా పక్కన నేను తాలింపు వేసేసాను అనమాట. యాక్చువల్గా నా దగ్గర కొత్తిమీర ఉంది, సో ఇంకా కొత్తిమీర కూడా కొంచెం వేసాను, బాగుంటుంది కదా అని చెప్పేసి. స్టవ్ ఆఫ్ చేసేసే వేస్తానులేండి నేను ఎప్పుడు వేసినా కూడా పప్పు. యాక్చువల్గా ఆన్ చేసి వేయకూడదు అంటారు కదా, ఆన్ చేసి ఏం వేయను నేను. సో అదంతా కలిపి దానిలోకి మళ్ళీ తిరగా వేసేసానండి. వేసినప్పుడు చూసి సో వేసేసానండి, చూసారు కదా. ఇలా అయితే మొత్తం పప్పు తాలింపు అయితే పెట్టేశాను ఫైనల్గా. ఎప్పుడూ ఆకుకూరలేనా అని అనుకోకండి, జనరల్గా నాన్ వెజ్జే ఎక్కువ ఇంట్రెస్ట్. వారాలప్పుడు ఇంక అసలు తప్పదండి, వెజ్జే తింటామన్నమాట. ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే అదిగోండి ఆ మిగిలిన జావా, దాని పక్కన మళ్ళీ మజ్జిగ, సో మజ్జిగలో అయితే మెంతులేసి నానబెట్టాను కదా, ఇవైతే వ్యాఫీ. వ్యాఫీ నేను బాగా తింటాను అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, ఇది ఒకటి చాలా ఇంట్రెస్ట్గా తింటూ ఉంటానండి. అదిగోండి కుక్కర్ విజిల్ కూడా వేసేసింది. ఫైనల్గా అయితే మేమైతే లంచ్ టైం వచ్చేసింది, లంచ్ అయితే చేసేస్తున్నాం అన్నమాట. సో ఇంకా అదిగోండి చెప్పాను కదా, ఫ్రై వేసుకుని ఎక్కువ కూడా మీరు కూడా అలవాటు చేసుకోండి, కర్రీస్ ఎక్కువ తినండి, రైస్ తక్కువ తినడం నేర్చుకోండి. ఎందుకంటే మన హెల్త్ వైజ్ కర్రీ ఎక్కువ తినడమే మంచిది, రైస్ తక్కువ తినడమే బెటర్ అని చెప్పేసి ఇది తెలిసింది కదా. పప్పు అయిపోయింది, మొత్తం అయిపోయింది కదా. ఈవినింగ్ అయిందండి. మా ఆపోజిట్ హోమ్లో పిల్లలు ఉంటారు, వాళ్ళైతే పార్క్కి వెళ్దామా అని చెప్పేసి అంటే సరే కదా అని చెప్పేసి అలా పార్క్కి వెళ్ళామన్నమాట. పార్క్ వెళ్ళిన తర్వాత ఉంటామా సైలెంట్గా, ఏదో చిన్న చిన్న పనులు అయితే చేశానండి. అది ఇలా చేశాను అనమాట. పార్క్కి వెళ్ళాక ఇలా కొంతసేపు ఎక్సర్సైజ్ అయితే చేశాను, సరదాగా చేసేలేండి, నిజంగా ఏం ఎక్కువసేపు చేయలేదు. చాలా డార్క్ అయిపోయింది కదా. మా ఆపోజిట్ హౌస్లో ఉండే ఆంటీ అనమాట, పిల్లలు మేము వచ్చాము. సో కింద నుండి వాళ్ళ పిల్లలు, మేము వెళ్ళాము కదా, వచ్చేసానండి. ఆ తర్వాత అయితే బాగా ఆకలి అనిపించింది. అప్పుడైతే బ్రెడ్ కొంచెం జామ్ పెట్టుకుని టకటకా నేనైతే తినేసాను. తినేసి కొంచెం వాటర్ తాగేసాను. బట్ జామ్ అయితే అయిపోయింది, కానీ ఆ బాక్స్ని ఎందుకు అలా వదలడం అని మొత్తం క్లీన్ చేసి తినేసానండి.